బాల్య వివాహాలు ప్రోత్సహించడం అంటే బాలల హక్కులు హరించడమేనని ఐసిడిఎస్ రెంటచింతల మండల సూపర్వైజర్ నాగమణి గోలి, పిహెచ్సి వైద్యులు ప్రదీప్ కుమార్ రెడ్డిలు తెలిపారు. బుధవారం రెంటచింతల మండల పరిధిలో పాలువాయి గ్రామంలో జిల్లా పరిషత్ పాఠశాలలో మిషన్ శక్తి భారతీయ న్యాయ సంహిత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
తర్వాత ట్యాప్ ఎలా క్లోజ్ చేయాలి. తర్వాత వర్షాకాలంలో ఎక్కువగా గ్రౌండ్లో కానీ రోడ్ల మీద కానీ గుంటల్లో నీళ్ళు ఎక్కువ ఉంటాయి. అటువంటి నీళ్ళు ఎక్కువ ఆడుకోకూడదు. ఒకవేళ అటు మీ చుట్టుపక్కల నీళ్ళు ఉంటే అటువంటి నీళ్ళు తోలి పక్కన పోయేస్తారు, పక్కన పోయేస్తారు. అలా తోలి పోయకుంటే ఏమవుతుందంటే అక్కడ దోమలు కుట్టుతాయి. మీ చుట్టుపక్కల కానీ మీ ఇంట్లో కానీ నైట్ టైమ్స్ ఎక్కువ దోమలు కరిచే ప్రమాదం ఉంది. అలా దోమలు కరవకుండా ఉండాలంటే ఏం చేయాలి? చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. దోమ తెరలు వాడాలి. మస్కిటో రిపెల్లెంట్ క్రీమ్స్ ఉంటే క్రీమ్స్ పూసుకోవాలి. అవి అవైలబిలిటీగా లేకపోతే ఫుల్ హ్యాండ్ పర్పస్ పడాలి.